నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈరోజు మాజీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా సభకు భారీగా తరలి వెళ్లారు. సందర్భంగా యువ మోర్చా బాబురావు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీతోనే అభివృద్ధి జరుగుతుందని, ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయని, దీనికి కారణం మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ అని, ఈ పార్లమెంట్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిగా ధర్మపురి అరవింద్ని కమలం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని సిరికొండ మండల ప్రజలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సిరికొండ మండల బీజేపీ కార్యకర్తలు, బీజేపీ మండల అధ్యక్షులు, యువమోర్చా అభ్యర్థులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!